హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో tella gurivinda మొక్క గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ మొక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఈ వీడియోలో చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఔషధ గుణాలు కలిగిన తీగజాతి మొక్కల్లో tella gurivinda మొక్క కూడా ఒకటి. దీనిని మనలో చాలామంది చూసే ఉంటారు. రోడ్ల పక్కన, పొలాల గట్ల మీద, చేల కంచెలకు, పెద్ద పెద్ద చెట్లకు అల్లుకొని ఈ మొక్క ఎక్కువగా పెరుగుతుంది. ఈ తీగ మొక్కకు అతీత శక్తులు ఉంటాయని, దీని వేరును తాయెత్తులో ఉంచి మెడలో కట్టుకుంటే నరదిష్టి తగలకుండా ఉంటుందని నమ్మేవారు. అలాగే గురువింద గింజలను ఐదింటిని తీసుకొని ఆంజనేయ స్వామి సింధూరంలో ఉంచి మొలతాడుకు కట్టుకుంటే నరదిష్టి, నరఘోష తగలకుండా ఉంటాయని ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. అలాగే ఈ గురువింద గింజలను ఆయుర్వేదంలో విరివిరిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొక్క ప్రతి భాగంలో కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. అలాగే పురుషుల్లో వచ్చే లింగ బలహీనత వంటి సమస్యలను తగ్గించడంలో ఈ tella gurivinda మొక్క మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ గింజల పొడి రెండు గ్రాములు, పొంగించిన వెలిగారం రెండు గ్రాములు, దొండకులు రెండింటిని తీసుకొని వీటిని నిమ్మరసంలో కలిపి మెత్తగా నూరాలి. ఈ మిశ్రమాన్ని పురుషులు నిద్రించేటప్పుడు అంగానికి రాసుకోవాలి. ఉదయం పూట నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా చేసినట్లయితే వాళ్ళకున్న బలహీనత తగ్గిపోతుంది. అదేవిధంగా బట్టతల బారిన పడినవారు సమస్య తలెత్తగానే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ గురువింద తీగ ఆకులను మెత్తగా నూరి తలపై రుద్దాలి. ఇలా చేస్తుండటం వల్ల క్రమంగా బట్టతలపై వెంట్రుకలు మొలుస్తాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ tella gurivinda గింజల పొడి, యాలకుల పొడి, దేవదారు చెక్క పొడి, చంగల్వ కోష్టు పొడి వీటిని సమానంగా తీసుకొని నిల్వ చేసుకోవాలి. ఈ పొడిని వంద గ్రాముల మోతాదులో తీసుకొని మంచి నీటితో మెత్తగా నూరాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని తీసుకోవటం వల్ల మెదడు బాగా పనిచేస్తుంది. అలాగే ఇది ఏమైనా బలహీనతగా ఉంటే అది కూడా తగ్గిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.